పోలవరం ప్రాజెక్ట్‌పై శ్వేతపత్రం విడుదల చేసిన సీఎం చంద్రబాబు. అసలు లెక్కలు ఇవే. ఏపీకి జీవనాడిగా భావిస్తున్న పోలవరం ప్రాజెక్టు నిర్మాణం గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కుంటుపడిన సంగతి తెలిసిందే. ఇటీవల అధికారం చేపట్టిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలను బయటపెట్టింది. ఏపీ సీఎం నారా చంద్రబాబు పోలవరం ప్రాజెక్ట్‌పై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. పోలవరం ఆంధ్రప్రదేశ్కు జీవనాడి అని, అలాంటి ప్రాజెక్టును 5 ఏళ్ల పాటు 2019, 2024లో ఎలా విధ్వంసం చేశారో ఈ సందర్భంగా చంద్రబాబు వివరించారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలవరం పనులు ఒక యజ్ఞంలా సాగాయని, అప్పట్లో ఉన్న సమస్యలను, సవాళ్లను అధిగమించి మరీ ముందుకు వెళ్లామని చంద్రబాబు గుర్తు చేశారు.
బాధ ఆషామాషే కాదు, తలుచుకుంటే మాత్రం చాలా బాధేస్తుంది. ఏదైనా సరే ఒక వ్యక్తి, ఓకే, హైదరాబాద్లో ఒక హైటెక్ సిటీ కట్టాం, ఒక 10 మీటింగ్లు పెట్టుకున్నాం, కట్టాం, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసాం.
అంటే దాంట్లో దేవాంశ్ కూడా వచ్చాడు కదా ఆ రోజు.
అతను కూడా అంటే ఫ్యూచర్కి జ్ఞాపకం ఉంటుందనే ఉద్దేశంతో చిన్న కుర్రాడిని నడిపించాం. సగం దూరం వచ్చి నడవలేనంటే వాళ్ళు తీసుకొచ్చారు. ఆ టన్నల్ అందరికి ఓపెన్ చేసాం ఆ ప్రాజెక్ట్ని, వచ్చి చూడమని చెప్పి పెట్టాం. అంటే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం కదా ప్రాజెక్ట్ అనేది, మళ్ళీ మళ్ళీ కట్టలేరు కదా. అందుకే బస్సులు పెట్టి తీసుకొచ్చి భోజనం పెట్టి దీన్ని చూపించి పంపించాం.
సార్, ఫస్ట్ ప్రయారిటీ పోలవరం అని చెప్పి మీరు అంటున్నారు. లాస్ట్ గవర్నమెంట్లో మీరు ప్రతి సోమవారం పోలవరం అన్నారు. ఈసారి కూడా అలా ప్రతి సోమవారం పోలవరంగా రివ్యూ చేస్తారా?
నువ్వు చేయాలి, కానీ ఇవన్నీ సెట్ కావాలి కదా ముందు. సెట్ కాకుండా సోమవారం కూర్చొని నేను ఏం చేయగలుగుతాను? ఈ ఎక్స్పర్ట్స్ అంతా కూర్చోవాలి, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా చేయాలి, వాళ్ళంతా సొల్యూషన్ ఇవ్వాలి.
సొల్యూషన్ రావడానికి వన్ ఇయర్ పట్టింది.
నేను అందుకనే ఫస్ట్ టైం ఈసారి కూడా నేరుగా పోలవరంకి వెళ్ళా. వాస్తవ పరిస్థితులు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో పోలవరానికి వెళ్ళా. First visit during my tenure పోలవరమే ఈసారి కూడా.
సార్, ఆ రివ్యూ మీద కూడా అబ్జెక్షన్స్ ఉన్నాయి సార్. ఎవ్రీ వీక్ చేయడం వల్ల మాకు పని చేసుకునే అవకాశం రాలేదు అని ఇంజనీర్లు.
అంటే ఆ రోజు మనం చేయడం చాలా అవసరం. ఈ రోజు ఇప్పుడు రెగ్యులేట్ చేయాలి, దీన్ని రీషెడ్యూల్ చేయాలి. Will do that.
అంటే మాకు పని చేసుకునే అవకాశం దొరకట్లేదు, ఈ రివ్యూలకి టైం అంతా అయిపోతుంది అని.
అంటే మనం వర్చువల్గా పెట్టినప్పుడు వీళ్ళు చూసే రావాల్సిన పని లేదు కదా. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే బ్రీఫ్ చేసేవాళ్ళు. ఎవ్రీ మీటింగ్ రమ్మనేవాడిని కాదు నేను. ఇక్కడ సెక్రటరీలో ఉండి సెక్రటరీ వచ్చేవాడు, వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. ప్రాజెక్టులో వర్చువల్గా వీడియో కాన్ఫరెన్స్కి వచ్చేవాళ్ళు, గైడెన్స్ ఇచ్చేవాడిని అట్లా.
నెలల క్రితం మీరు ఒక మాట అన్నారు సార్, ప్రాజెక్టులకి గ్రీజ్ కూడా పెట్టలేని పరిస్థితి ఉందని చెప్పి. ఇలాగే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేశారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఫైనాన్షియల్గా కావచ్చు, ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు.
అంటే ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి, వ్యవస్థలన్నీ డెస్ట్రాయ్ అయిపోయినాయి, పనిచేయడమే తెలియని పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్కన ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడికక్కడ మిస్ మ్యాచ్ కనపడొస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు కొంచెం టైం పడుతుంది. ఒక పక్క ఇవన్నీ చేస్తూనే I have to set right. నేను అందుకే రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు కూడా ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ దృష్టిలో పెట్టుకొని సహకరించాలి. అడ్మినిస్ట్రేషన్ మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ మొన్న వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. మాకు ప్రజల కంటే ఉద్యోగస్తులు ఎక్కువ ఓట్లేశారు. మొన్న మీరు చూస్తే 63% ఓట్లు వేశారు. పోస్టల్ బ్యాలెట్స్ అవన్నీ చూస్తే ఆవరేజ్ 57% మాకు వచ్చింది. వాళ్ళు కూడా తక్కువ చేయలేదు. కానీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనందరి బాధ్యత,
సార్ లాస్ట్ టైం
మనం అందరం కలిసి సమిష్టిగా పనిచేసి ఈ సంక్షోభం నుంచి ప్రజల్ని కాపాడుకోవాలి, ముందుకు తీసుకుపోవాలి. అందరూ కూడా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతితో పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టండి. పూర్తిగా సహకరించమని అందరికీ కోరుతున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, నేను కూడా ఎప్పటికప్పుడు రియల్ టైం వీళ్ళందరూ క్లియరెన్స్ ఇస్తూ, గైడెన్స్ ఇస్తూ, స్ఫూర్తినిస్తూ ముందుకెళ్తాం.
సార్, మీరు చెప్పినట్టుగా
సార్, ఇవన్నీ ఓల్డ్ ఎస్ఎస్ఆర్ ప్రకారము అంచనాలు వేశారు సార్. ఇప్పుడు మళ్ళీ గ్యాప్ వచ్చింది. న్యూ ఎస్ఎస్ఆర్ కింద కన్వర్ట్ చేస్తే ఎస్టిమేట్ మళ్ళీ పనులు.
ఏది నేను అవన్నీ చేయాల్సి వస్తుందంటున్నా. పాత ఎస్టిమేట్స్ ఇవన్నీ రోజు రోజుకు మనం తినే నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరిగిపోతున్నాయి కదా. మొన్నటికి నిన్నటికి ఉల్లిపాయ ధరలు 100 అయిపోయినాయి. ఇప్పుడు కొనుక్కోవాలంటే ఇన్ఫ్లేషన్ విపరీతంగా కొన్ని కొన్ని వస్తున్నాయి.
సార్ పోయినసారి వచ్చిన.
దాన్ని we have to meet it, how to do it, will work it out.
Sir, మీరు చెప్పినట్టుగా గడిచిన 5 ఏళ్లలో కేవలం 3.88% వర్క్స్ మార్క్ జరిగాయి. చాలా సీజన్లు, పనుల సీజన్ కోల్పోయాం. మొత్తంగా మానిటరీ టర్మ్స్లో ఎంత విధ్వంసం జరిగి ఉంటుంది సార్ ఇలా?
నేను అందుకే ఇప్పుడు ఏం చెప్పలేకపోతున్నాను. I will work it out. ఇప్పుడు ఎప్పుడైతే ప్రాజెక్ట్ పూర్తవుతుందో అప్పటి నుంచి నీళ్లు కానిచ్చుంటే దానివల్ల పంటలు ఎక్కువ వచ్చేటివి, పంటలు వస్తే జిఎస్టిపి పెరిగేది, రైతులకు ఆదాయం వచ్చేది. అదే సమయంలో పవర్ వచ్చుంటే దానివల్ల లాభం వచ్చేది. నష్టపోయింది ఏవైతే ప్రాజెక్ట్ డ్యామేజ్ అయిందో దీనికి మొత్తం ఇప్పుడు చెప్పాను నేను 467 కోట్లతో 66 కోట్లతో ఆ రోజు డయాఫామ్ వాల్ కడితే ప్యారలల్ డయాఫామ్ వాల్ 990 కోట్లు, మోర్ దెన్ డబల్ ఇలాంటివి ఉన్నాయి. దానికి మళ్ళా 2